పొదిలి విరాట్ నగర్లో వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో వీరబ్రహ్మేంద్ర స్వామి మఠంలో ఉన్న ఈశ్వరదేవి అమ్మవారి మఠాధిపతులు శ్రీ శ్రీ వీర శివకుమార్ స్వాములు వారు ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జగన్మాత ఈశ్వరీదేవి అమ్మవారి పూజా మందిరం పునర్నిర్మాణం కొరకు రాష్ట్ర ప్రభుత్వము మూడు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని, భక్తుల నుండి అరవై లక్షల రూపాయలు అవసరమైనవని విరాళాలు సేకరించాలని భక్తులకు అవగాహన కల్పిస్తూ, ఈశ్వరీదేవి అమ్మవారు ప్రకాశం జిల్లాలో పలు చోట్ల ప్రచారాలు కల్పించి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞాన తత్వాలను అందరికీ తెలియపరిచిన మహాజ్ఞాని అని, వారి దేవాలయ పునః నిర్మాణానికి దాతల సహకారంతో ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో సేకరించిన విరాళం రెండు లక్షల ముప్పై వేల రూపాయలను ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు చెన్నుపల్లి శ్రీనివాసాచారి, ప్రధాన కార్యదర్శి కుందుర్తి సీతారామాంజనేయులు, కోశాధికారి రాచర్ల శేఖరు కలిసి స్వామివారికి నగదును అందించారు. ఈ సందర్భంగా ముందుగా భక్తులందరూ కలిసి స్వామివారికి పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం స్వామివారు దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదుపరి భక్తులందరూ స్వామివారి పాదాభి పూజ చేసుకుని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు, అమ్మవారి భక్తులు అనేక మంది పాల్గొన్నారు. ఈ సమావేశంలో స్థానిక నాయకులు గుత్తికొండ కళ్యాణ్, రాచర్ల బాలబ్రహ్మచారి, పులుకూరి నాగేశ్వరరావు, సామంతపూడి బాలసుబ్రహ్మణ్యం, మహిళా సంఘం ప్రధాన కార్యదర్శి పోలూరి సుజాత, చోడ వెంకట సుబ్బారావు, ఉప్పులూరి బాబు, దేవస్థాన అధ్యక్షులు మాచబత్తిన గోవిందయ్య, నిమ్మల సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ ఈశ్వరీదేవి నమః. శ్రీ మాతా గోవిందమాంబ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవత ఈశ్వరీ దేవత దివ్య చరణాలకు నమస్కరిస్తూ, కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం శ్రీ వీరబ్రహ్మ క్షేత్రము కందిమల్లాయపల్లిలో నెలకొని ఉన్నటువంటి సుమారు రెండు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం స్థాపితమైనటువంటి శ్రీ ఈశ్వరీ మహాదేవి మఠం నందు అమ్మవారు సజీవ సమాధి నిష్ట వహించినటువంటి దివ్య మందిరము భిన్నమైపోతున్నటువంటి నేపథ్యంలో వాటి యొక్క పునర్నిర్మాణము నిమిత్తము ఈ యొక్క నిర్మాణ కార్యక్రమానికి ప్రభుత్వం వారు భక్తులు ఇతోధికంగా సహకరిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో దానిలో భాగంగా ఈ పొదిలి పట్టణంలో ఈరోజు విరాట్ నగర్ నందు నెలకొని ఉన్న శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయమునందు ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘీయులైనటువంటి సంఘ అధ్యక్షులైనటువంటి శ్రీ చిన్నపల్లి శ్రీనివాసాచార్యులు గారు, వారి కమిటీ బృందము వారందరూ కూడా భక్త సమూహం ద్వారా శ్రీ ఈశ్వరీమాత దివ్య మందిర శిలా పునర్నిర్మాణమునకు ఇతోధికంగా రెండు లక్షల పదిహేను వేల రూపాయలు ఇక్కడ అమ్మ యొక్క సేవలో సమర్పించుటకు ఈరోజు ఇక్కడికి వారు ఆహ్వానించడం, ఈ యొక్క కార్యక్రమం వైభవంగా ఈ భక్త సమూహం మధ్య నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులు ఈ యొక్క మందిర నిర్మాణానికి ఇతోధికంగా వారు విరాళ సమర్పణ చేసినటువంటి భక్త బృందంకు అందరికీ కూడా శ్రీ ఈశ్వరీ మాత దివ్యానుగ్రహం ఎల్లవేళలా కలిగి ఆయురారోగ్యాలతో వారు వర్ధిల్లాలని కోరుతూ శుభమస్తు.